మనకి ప్రతి సెల్ ఫోన్లోనూ ఇంటర్నల్గా చిప్సెట్ అంటే మదర్ బోర్డ్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్, అంటే దాంట్లో ఉండే రకరకాల సెన్సార్స్ ప్రతిదీ చాలా డిఫరెంట్గా ఉంటాయి. అవి ఎలా ఉంటాయి ఏంటి అన్నదే మనకి ఇంటర్నల్ పార్ట్స్ మీద ఒక రఫ్ ఐడియా ఇప్పుడు మనం ప్రాక్టికల్గా చూద్దాం.
మనకి ఫ్రంట్ వ్యూలో ఫస్ట్ టచ్ స్క్రీన్ డిజిటలైజర్ ఉంటుంది. ఇలాగే the scroller,
Okay,
sensor scrolling ఉంటుంది.
ఓకే,
ఇంటర్నల్గా చెక్ చేసుకున్నట్లయితే ఇది కెమెరా మోడ్యూల్,
ఓకే,
ఇది ఇయర్ ఫోన్ పోర్ట్ అంటారు దీన్ని.
ఓ ఓకే,
ఇది ఫ్లాష్ లైట్, చిన్న LED light ఉంటుంది ఇక్కడ ఫ్లాషింగ్ కోసం.
okay, ఓకే,
ఇక్కడ రింగర్ కోసం రింగర్ కనెక్టివిటీ టిప్స్ ఉంటాయి.
ఓకే,
ఇది ఎక్స్టర్నల్ యాంటీనా, యాంటీనా రిసీవర్ కోసం ఇక్కడ ఉంటుంది. ఇది యాంటీనా.
ఓకే,
ఇది digital
digital mic, okay, Okay,
microphone. మనం కెమెరాతో రికార్డ్ చేసే వాయిస్ అంతా దీని నుంచి రికార్డ్ అవుతుంది.
ఓకే, ఓకే,
సో ఇది battery connector.
battery connector, okay,
వీటిలన్నింటిని test points అంటారు.
ఓకే,
సో ఇది సిమ్, ఇది మెమరీ కార్డ్ ట్రే, ఇది సిమ్ కార్డ్ ట్రే.
ఓకే,
మనం బయట నుంచి కూడా వీటిని ఇన్సర్ట్ చేస్తాము.
okay,
అలాగే ఇక్కడ ఒక రీసెట్ బటన్ ఉంటుంది. Mobile phone ఎప్పుడైనా హ్యాంగ్ అయితే రీసెట్ చేసుకోవడం కోసం.
ఓకే, అది బయట నుంచి చేసుకోవచ్చా మనం?
బయట నుంచి చిన్న హోల్ ఉంటుంది, దాన్ని మనం ఏదైనా పిన్ యూజ్ చేసి రీసెట్ చేసుకోవచ్చు.
ఓకే, ఓకే,
సో ఇది యాంటీనా నెట్వర్క్ కనెక్టివిటీ కోసం ఇక్కడ ఉంటుంది.
okay,
దీన్ని యాంటీనా కూడా విడిగా ఇంకొక ఈ సైజులో ఉండే కప్లా ఉంటుంది.
ఓకే,
సో ఇది ఛార్జింగ్ పోర్ట్, ఇది వైబ్రేటర్ కనెక్టివిటీ, phone vibration ఇక్కడ కనెక్ట్ అవుతుంది.
ఓకే, okay,
ఇది వైబ్రేషన్కి సంబంధించి స్క్రోలర్కి సంబంధించి కనెక్ట్ అయ్యే కనెక్టర్.
ఓకే,
ఇటువైపు చూసుకున్నట్లయితే డిస్ప్లేకి సంబంధించిన కనెక్టర్ ఉంటుంది.
ఓకే.
ఇది LCD connect.
So టోటల్గా బోర్డ్ అనేది మనకి
ఇది యాక్చువల్గా ఈ హెచ్టీసీకి మాత్రం ఇంతే సైజులో బోర్డ్ డిజైన్ చేయబడింది.
ఓకే,
మిగతాదంతా 60% మెటల్ బాడీ ఉంటుంది.
Okay,
Display metal body Access ఉంటుంది.
okay. సో ఇది